చక్రపాణి నా పెన్నే. నేను 2-3 నవలలు రాశాను. మీరేమైనా పబ్లిష్ చేస్తారేమోనని.
<laughs> చక్రపాణి గారు, మీ పేరు పేపర్లోనూ అక్కడక్కడ చూస్తూనే ఉన్నాను. మీకు చిన్న రహస్యం చెప్తాను. డైరెక్ట్ గా మీ నవల్స్ పబ్లిష్ చేస్తే మాకు ఇబ్బంది, మీకు ఆదాయం తక్కువ. అదే ఏ వారపత్రికలోనూ సీరియల్గా వచ్చాయి పాపులర్ అయితే మీకు మంచి మొత్తం ఇవ్వచ్చు, మాకు 4 రాళ్ళు గిడతాయి.
నిజమేననుకోండి, కానీ సీరియల్ అంటే
ఆగండి ఆగండి, పోనీ ఓ మంచి సలహా ఇస్తాను. సెక్స్ నవల్స్ రాయండి, టైటిల్స్ కావలిస్తే నేను ఇస్తాను. ఆడదాని తృప్తి, మగవాడి శక్తి. అబ్బా ఏం వ్రతి అందులోనే ఉంది. ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయండి.
చిచ్చి, ఆ చెత్త రాయడం నా వల్ల కాదు.
<laughs> భలేవారండి మీరు. ఈ రోజులో సెక్స్కున్న విలువ దేనికి లేదండి. మీ రైటర్స్ కి మార్కెట్ స్టడీ తక్కువ. అసలు పుస్తకాల్లాగా ఎందుకు? ఏ అడ్వర్టైజ్మెంట్ అన్నా చూడండి, ఆఖరికి మగవాడు గడ్డం గీసుకున్న బ్లేడ్ కూడా సెక్సీగా ఉన్నవో అందమైన అమ్మాయి ఫోటో వేసేస్తున్నారు. ఇది వ్యాపారం అండి, వ్యాపారం.
అలాంటి ఆదాయాలు వ్యాపారాలు నాకు వద్దులేండి, నేను వస్తాను.
వెళ్ళిరండి.
ఏమండి, మిమ్మల్ని చూడాలని ఎవరో లేడీస్ వచ్చారు.
వస్తాను.
ఏంటి ఇట్లాగే బయలుదేరారు? డ్రెస్ చేసుకుని స్మార్ట్గా వెళ్ళండి.
మరీ స్మార్ట్గా ఉంటే వాళ్ళు ఏమైనా లవ్ చేస్తారేమో.
మీకు అభయం ఏం అక్కర్లేదు, నేను కనిపెడుతూనే ఉంటాను లేండి. మీరు పదండి. ఏమనుకోకండి, 5 minutes లో వచ్చేస్తారు.
పర్వాలేదండి.
ఏం చేసుకుంటారు? కాఫీయా, కూల్ డ్రింకా?
Thanks, ఏమొద్దండి.
ఏముందా? ఏమొద్దంటే ఎలాగంటే ఏదైనా తీసుకోండి. కాఫీ తీసుకొస్తానా? సింహ, సింహ, చూడు, గెస్ట్లు వచ్చారు, 4-5 కాఫీలు చేసి పెట్టు.
తాగకుండా కాఫీ తాగడానికి ఇక్కడ వచ్చారా?
ఏదో వచ్చారు, ఏం చేయమంటావు చెప్పు.
కాఫీ ఉండండి, 5 నిమిషాలు, 5 నిమిషాల్లో వేడి అయిపోతుంది.
పొయ్యి అంటించకుండా ఎలా వేడవుతుంది?
పోయి
ఫస్ట్ క్లాస్ గా ఉండాలి కాఫీ.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం, కూర్చోండి. ఏమిటి విశేషం?
మేము మహిళా మండలి సభ్యులం, కార్యకర్తలమండి.
మా శ్రీమతి చెప్పింది.
మీ నాటకాలన్నా మీ నటనన్నా మాకు చాలా ఇష్టం అండి. మా మహిళా మండలి సహాయతం మీరు ఒక నాటకం ప్రదర్శించగలిగితే.
క్షమించండి, నేను ఇప్పుడు నాటకాలు ఆడడం లేదు.
మేమెంతో ఆశతో వచ్చామండి. మాకోసం మీ నిర్ణయాన్ని మార్చుకోగలిగితే.
అది ఇప్పట్లో జరగదనుకుంటాను. ఒకవేళ నా నిర్ణయాన్ని మార్చుకుంటే ముందు అవకాశం మీకే ఇస్తాను.
Thanks అండి.
ఏమండి, ఏరి వాళ్ళు
వాళ్ళ వచ్చిన పని అయిపోయింది, మాట్లాడని వెళ్ళిపోయారు.
పంపించేశారా?
నేను పంపించలేదు, వాళ్ళే వెళ్ళిపోయారు.
అయ్యో, ఇంకా ఏం మనుషులండి మీరు? ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కూడా ఇవ్వకుండా తరిమేశారా? అయ్యో, పైగా నేను కాఫీ తీసుకొస్తాను కూర్చోండి అని చెప్పాను. ఇప్పుడు వాడు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు వాళ్ళు? ఏమనుకోరు.
మిమ్మల్ని గురించి ఏమనుకోరండి, ఇంటి మంచి మర్యాద కాపాడవలసింది ఇల్లాలు. నన్ను గురించి చండాలంగా అనుకుంటారు.
వాటిని పగలగొట్టావు సరే, మళ్ళీ అతగలవా?
నా పరువుని ముక్కలు ముక్కలు చేశారు, దాని అతగలరా?
వెరీ ఈజీ, అతగల.
ఉప్పుగా ఉంటుంది. అమ్మగారు తప్పు చేశారు, కాఫీలో చక్కెరకు బదులు ఉప్పు వేశారమ్మా.
చూసావా, నీ పరువు వాడు కూడా కాపాడాడు.
ఎవరు కనిపించలేదే, తాకుండా పోయారా?
నువ్వు ఉప్పేస్తే తాకుండా పాప ఇక్కడ ఉంటారా?
పర్వాలేదులే, బయట పోయి తాగుతారు.